రామాయణంలో చాలా మందికి కూడా తెలియని ఒక ఘట్టం ఉంది. అదే హనుమంతుడు రాముడితో యుద్ధం చేయడం. ఒకరోజు రాముడు అశ్వమేధ యాగం చేసినప్పుడు ఆ యాగానికి వదిలినటువంటి గుర్రం దేశ దేశాలు తిరుగుతూ ఎక్కడికి వెళ్ళినా రాముడి యొక్క అధికారాన్ని ఒప్పుకోవాలి. అలా తిరుగుతూ ఆ గుర్రం హనుమంతుడి యొక్క ఆశ్రమం దగ్గరకు వచ్చింది. హనుమంతుడు ఆ గుర్రాన్ని ఆపి ఇలా అన్నాడు, నేను రాముడి యొక్క దాసుడిని, కానీ యుద్ధం లేకుండా నిన్ను ముందుకు పోనివ్వను. అప్పుడు వెంటనే రాముడు గమనించి స్వయంగా యుద్ధానికి వస్తాడు. అక్కడే రాముడికి హనుమంతుడికి ఒక భయంకరమైనటువంటి యుద్ధం మొదలైంది. రాముడు ఒక్కసారిగా హనుమంతుడి పైన బాణాలు విసిరాడు. కానీ హనుమంతుడి భక్తి ముందు అవి నిలవలేకపోయాయి. హనుమంతుడు కొండలు విసిరాడు, వాయువేగంతో రాముడి చుట్టూ తిరిగాడు. కానీ రాముడికి మాత్రం హాని చేయాలనే ఆలోచన మాత్రం రాలేదు. అదే హనుమంతుడి యొక్క భక్తి అంటే. అలా చివరికి రాముడు గ్రహించాడు, ఇది అహంకార యుద్ధం కాదు, భక్తి యొక్క శక్తి పరీక్ష అని. అప్పుడు వెంటనే రాముడు తన నిజ రూపాన్ని చూపించాడు. ఆ క్షణమే హనుమంతుడు నేలపై కూలి రాముడి యొక్క పాదాల వద్ద నమస్కరించాడు. నీవు దేవుడివి, నీవు దేవుడివి, నేను నీ శ్వాసనన్నాడు హనుమంతుడు. ఇది యుద్ధం కాదు, ఇది యుద్ధం కాదు, భగవంతుడికి భక్తికి మధ్య జరిగినటువంటి ఒక అమరబంధమని మనం గమనించాలి.